Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు లేలేతని దొండకాయల్ని మంచిగా ఫ్రై చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఈ లేలేత దొండకాయలతోని ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్రై అనేది మస్తు రుచిగా ఉంటుంది. అసలుకి దొండకాయ ఫ్రై చేయరాని వాళ్ళు కూడా మంచిగా ఈజీగా చేసేస్తారండి. అంత ఈజీ ప్రాసెస్‌లో చెప్తాను చూసేయండి. మరి ఈజీ ప్రాసెస్‌లో చేసుకుంటే మన ఫ్రై అనేది మంచి టేస్ట్‌గా ఉంటుందా? అదేనండి దొండకాయ ఫ్రై అనేది టేస్ట్‌గా ఉంటుందని మీరు డౌట్ పడవచ్చు. అలాంటి డౌట్లు అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే ఎంత రుచిగా ఉంటదంటే ఒక్కసారి ఈ దొండకాయ ఫ్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి గనక మీరు పెట్టారనుకోండి, అబ్బబ్బా! ఎంత బావుందని చెప్పి మిమ్మల్ని మెచ్చుకోకపోతే అడగండి. అంత మనం మెచ్చుకుంటూ మరీ తింటారనమాట. మరి అంత రుచికరమైన మన దొండకాయ ఫ్రై చేసుకోవాలంటే లేత దొండకాయలు తీసుకొని మంచి సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. ఎప్పుడైనా దొండకాయ ఫ్రై చేసుకోవాలంటే లేత దొండకాయలైతేనే మంచి టేస్ట్‌గా ఉంటాయండి. కొన్ని దొండకాయలు బాగా ముదిరిపోయి అదేనండి లోపల పండుగా ఉంటాయి. మనకు గింజలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాంటి దొండకాయలు అస్సలు టేస్ట్‌గా ఉండవు, ఫ్రైకి పనికిరావండి. కానీ లేత దొండకాయలైతే ఫ్రైకి మంచిగా పనికొస్తాయి. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. మరి ఈ దొండకాయని ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేయండి. నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను కాబట్టి మీడియం సైజ్ స్పూన్‌తోని ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకోండి. అవి ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే 2, 3 పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ అనేవి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల ఆయిల్‌లో తొందరగా ఫ్రై అయిపోతాయి. మన దొండకాయ ముక్కలు కూడా మంచిగా ఇలాగే కట్ చేసుకున్నాం కాబట్టి 2 కూడా మంచిగా సేమ్ సైజులో కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవ్వడమే కాకుండా టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటాయన్నమాట. ఇలా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం పసుపు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా అవి కూడా ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్‌లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. తాలింపు అంతా కూడా దొండకాయ ముక్కలకు మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి గ్యాస్ అనేది మనం మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, దొండకాయ ముక్కలు అనేవి మంచిగా ఆయిల్‌లో మగ్గుతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయ ముక్కలన్నింటినీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలపకపోతే దొండకాయ ముక్కలన్నీ కూడా కింద అడుగంటిపోతాయండి. అందుకోసం మన దొండకాయ ముక్కలు కింద అడుగంటిపోకుండా ఉండాలి అంటే మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. మనం కలుపుతూనే మనకు దొండకాయ ముక్కలన్నీ కూడా ఈవెన్ మంచిగా పై ముక్కలు, కింది ముక్కలు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మీకు దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళకు ఒక్కసారి ఇలా మంచిగా లేత దొండకాయలు తెచ్చి ఫ్రై చేసి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో పెట్టి చూడండి.
వాళ్ళంటారు ఎప్పుడైనా దొండకాయలు మంచిగా లేత దొండకాయలు తెచ్చి మాకెప్పుడు ఇలానే ఫ్రై చేసి పెట్టవని. ఎందుకంటే మరి అంత టేస్ట్‌గా ఉంటది కాబట్టి ఇలా మనం ఆవిరి మీదనే మగ్గనివ్వాలండి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు. ఓన్లీ ఇలా ఆవిరి మీదనే మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్‌లో మగ్గనిచ్చామనుకోండి, మనకు దొండకాయ ముక్కలనేవి మంచి టేస్ట్‌గా ఉంటాయి. చూస్తే మీకు మంచిగా అర్థమైపోయింది. దొండకాయ ముక్కలనేవి మంచిగా మగ్గిపోయాయి. స్పూన్‌తోని కట్ చేస్తే మంచిగా తునిగిపోతున్నాయి. ఇలా మంచిగా మగ్గిపోయిన దొండకాయ ముక్కలకి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కారం, ఉప్పు అనేది ఎవరికి ఇష్టం ఉన్నంత వారు వేసుకోండి. ఇలా కారం, ఉప్పు కూడా వేసిన తర్వాత బాగా కలపండి. కారం, ఉప్పు అంతా కూడా మన దొండకాయ ముక్కలకు మంచిగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అలా దొండకాయ ముక్కలకు కారం, ఉప్పు పట్టిందనుకోండి, మనకు అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మంచి టేస్ట్‌గా ఉంటది. ఈ కూర అన్నంలోకే కాదండి, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా ఏ కాంబినేషన్‌లో తిన్నా కానీ చాలా బావుంటది. మనం కారం, ఉప్పు వేసి కలిపిన తర్వాత ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయొద్దండి. ఒక 5 మినిట్స్ అయినా గ్యాస్ మీదనే ఉంచాలి. గ్యాస్ సిమ్‌లో పెట్టి. ఎందుకంటే కారం, ఉప్పు కూడా మంచిగా ఆయిల్‌లో మగ్గిపోతదనమాట. అందుకోసమే కారం, ఉప్పు మనం వేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయకుండా ఒక 5 మినిట్స్ గ్యాస్ మీదనే ఈ దొండకాయ ముక్కల్ని మంచిగా మనకు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడి కూరని మంచిగా ఒక బౌల్‌లోకి సర్వ్ చేసుకొని మంచిగా అన్నం పెట్టుకొని తింటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఊహించుకుంటేనే నోట్లో నీళ్ళు రావట్లేవు. మరి అంత టేస్ట్‌గా ఉంటది. ఆ బౌల్‌లో పెట్టుకున్న దొండకాయ ఫ్రైని రుచి చూద్దామని ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకున్నారనుకోండి, అసలు అన్నంలో పెట్టుకున్న దాకా కూడా ఆగరండి. ఉట్టి మన దొండకాయ ఫ్రైని తినేస్తారు. మరి అంత రుచిగా ఉంటదనమాట. ఇంత రుచికరమైన దొండకాయ ఫ్రైని మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.